Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత.
అన్నా, ఆవులు ఉన్నాయన్నా?
ప్రతి శనివారం జరిగే ఈ మార్కెట్ ఎర్లీ మార్నింగ్ 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ ఆవుల మార్కెట్లో ధరలు ఎట్లున్నో చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, మార్కెట్లో రేట్లు అయితే చూద్దాం ఆవుల ధరలు. చాలామంది అయితే కట్నా వీడియో చూస్తున్నారు కానీ వీడియో లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఇవాళ మార్చి 28, 2025కి సంబంధించిన వీడియో. ఆవులు కట్టినాయని చెప్తున్నాడు. ఇది ఈయన నీకు దగ్గర ఉన్నట్లుంది.
అవునా?
ఎన్ని రోజులు ఇంత ఇది?
అంతా 15-20 రోజులు.
ఇది 15-20 రోజులు. అది
అది ఇంకా 4 నెలలు పడుతుంది.
ఇంకా 4 నెలలు పడుతుంది అంట అవతల ఆవు అయితే. ఎంత ఉంటుంది రేట్ ఇప్పుడు ఆవులకు?
ఇవే వాళ్ళు 76 అడుగుతుర్రు, ఇంకా 85 అయితే ఇస్తాను నేను.
76,000 అడిగేటోళ్ళు అడుగుతుండ్రట. 85,000 అయితే ఇచ్చకం అయితే ఇస్తాడట. ఏ ఊరు మనది?
పెద్దమ్ముతున్నా.
పెద్ద మదనూరుకు చెందిన. ఏం పేరు నీ పేరు?
మళ్ళా.
మల్లాయ. పెద్ద మదనూరు మల్లాయ, నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. గడాలు పోయినాయి ఆవులు?
గడాలు పోయినాయి, రెండు పోయినాయి.
రెండు పోయినా? నెంబర్ చెప్పు
నోటే లేదు.
మరి. ఎట్లా ఆవులు పెట్టాటివి, నెంబర్ నోట్ లేదటివి. నెంబర్ అయితే నోటెడ్ లేదట. నీది ఏం ఊరు లేదు? ఎంత ఉంటుంది రేట్ ఇది? 46. దూడ దీందేనా? కోడిదూడ? కోడిదూడ. ఎన్ని ఇస్తుంది పాలు? లీటర్న్నర పాలు ఇస్తుందట. ఇవతలకి రా మళ్ళీ పిండు.
పోనీ ఎట్లా పోతుంది ఇంకా తెరుకోడు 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 పోతూనే ఉంటుంది దేశంలో.
ఎప్పుడు విన్నేమన్నదంట పాలు అయితే. పెట్టి చూసినా ఇక్కడ అట్లా అవతలకో. ఓకే.
కింద పెట్ట, కింద పెట్ట, కింద పిండ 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 చాలు చాలు.
ఏ పిండకు పిండకు ఇంకా చాలులే, ఏమాడలేదు. ఓకే ఓకే. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతుండ్రు? ఇల్లేనా? 32,000 అడుగుతుండ్రు. మీరు ఎంత ఉన్నారు మళ్ళా? 43 అయితే ఇస్తావు. ఎన్ని తావాలా ఇది? రెండో ఈత ఇప్పుడు. నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు ఒకసారి. కోడిదూడ. 9652726057. ఫండ్స్ ఎవరికైనా ఆవు కావాలంటే కోడిదూడ ఉంది. ఎన్ని రోజులు అయినాయి ఇది? 20 రోజులు అంట, 20 డేస్ అయిందంట. సేల్ కాకుంటే వీళ్ళు అయితే అడుగుతుండ్రు, ఉంటే మాట్లాడుకో. ఈడ కూడా ఆవు ఉంది, పేదూడలాకుంది ఇది. నీదేనా ఆవులు? ఇది నీదే. ఎంత ఉంటుంది దీనికి? ఎంత ఉంటుంది?
రేటా
42,000. పేయదూడ ఇస్తుందా? పాలు ఏమి ఇస్తుంది? ఎన్ని
లీటరు సాయంత్రం లీటరు.
లీటర్ పైన పాలు ఇస్తుందట.
రెండు ఒక తవుడు కూడా వేసి
YouTube channel.
అడిగిరు ఎవరైనా? అడిగేటోళ్ళు మళ్ళా ఎంత అడిగారు? 36 వరకు అడిగినారు. మీరెంతలో ఉన్నారు?
మేము ఒకటి తక్కువ చెప్పినాం.
ఒకటి తక్కువ అంటే ఎంత? 39. ఇది మీదేనా? ఇది ఇల్లదే. కోడిదూడ ఉన్నట్లుందిగా, అదేముంటుంది?
అదే
46,000 రేట్ అనేది ఇది ఫిక్స్డ్ రేట్ ఉండదు, తగ్గిస్తారు. ఏ ఊరు మనది?
రాయంపల్లి.
రైన్పల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లాకు చెందిన శేఖర్వి. 2 ఆవులు ఉన్నాయి, 2 దూళ్ళు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నీవేనా శేఖర్? నెంబర్ చెప్పు.
6281228193.
6281228193. పాలు ఏమి ఇస్తాయి? అది అవతలదే ఇస్తుంది.
మొత్తం కొంచెం ఎక్కతక్క విండాలి, కాళ్ళు కట్టి పిండినాం దాన్ని.
కాలు కట్టి విండినట అవతల దానికి ఉన్నమాట చెప్తున్నాడు.
మళ్ళీ అంతే కదా, ఉన్నది చెప్పాలి అంతే.
అంతే.
దీని అయితే రెండు గుడ్డలు పిండినాం.
దీని అయితే 2 గుట్టలు విండినట, దాని కాలు కట్టి వింటారట. అవసరం అయితే మాట్లాడుకోండి మళ్ళీ.
ఊక ఇష్టం ఉంటే అది కావచ్చు, లేకపోతే లేదు.
అంతే. ఫ్రెండ్స్, ఈడ కూడా ఆవులు ఉన్నాయి, గడెంబోయ్ ఆవులు లాగా ఉన్నాయి ఇవి. చూద్దాం మరి ఎట్లా సత్యనారాయణ ఏముంది రేటు? 1,10,000 అట. 1,10,000 చెప్తున్నారు. కట్టినా ఇవి?
రెండు కట్టి
2 కట్టినా. ఎన్ని నెలల కట్టు?
6 నెలలు ఉంటాయి.
6 నెలల కట్ట అంట. అడిగిరు ఎవరైనా వచ్చి? 90,000 అడుగుతుండ్రు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? 1,05,000 అయితే ఇస్తావు. ఎన్ని ఈతలు ఆవులు ఇవి?
ఇప్పుడు రెండు అయితే అయిపోయింది.
2 ఈతలు అయిపోయినాయి, మూడో ఈత గడాలు పోతాయట. జావాయిపల్లి సత్యనారాయణ, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఇది నీదేనా? ఇదే కట్టిందే మళ్ళా? ఇదే నెల కట్టు. నెంబర్ చెప్పు. 9949187516. ఫండ్స్ ఎవరికన్నా అవసరం అయితే పోయి పిండిపో తనకుంటే. మళ్ళీ తనన్నప్పుడు చూపిస్తే అయిపోయా కదా. పొదుగు దగ్గర చేయి పెట్టినామంట లేవు. ఇక్కడ చూడు.
ఇక్కడ చూడరా, వీడు ఇక్కడ చూడు, సండకాడ సేపెట్టి చూడరా.
ఏయ్ వస్తున్నా వస్తున్నా.
ఆడ సండకాడ ఇక్కడ చూడ అంటే వీడు ఉత్తపు
స్కూల్కి పోయలేరా? స్కూల్కి పోయలేరు. ఎవరు నీ జీతాడా? ఏం పేరు నీ పేరు? ఏం పేరు? బాలకృష్ణ. ఎట్లుంటుంది అది?
వాళ్ళ బావన్ మూడు.
ఎట్లుంటుంది అది? ఎట్లుంటుంది రేటు?
46.
ట్రైనింగ్ ఇచ్చలేవు?
చిన్న చెప్పాలి.
46,000. ఎన్ని నెలల కట్టు?
2 నెలలు.
2 నెలల కట్టు. ఎన్ని తలా అది?
ఫస్ట్.
తొలసూరితోనే. ఏమైనా చేయి పెడితే ఏమైనా అంటదా?
ఏమన్నా
పో పెట్టుపో, ఏమైనా చేస్తుందని.
సంతన కాడ.
నెంబర్ చెప్పైతే.
961 808 79 22.
961808792. ఫ్రెండ్స్, ఎవరికన్నా ఆవు కావాలనుకుంటే తొలసూరు ఆవు సేల్ కాకుంటే మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, ఈడ కూడా ఆవులు పట్టుకొచ్చిండు. ఈ పెద్దమ్మదనూరుకి చెందిన. ఏం పేరు నీ పేరు?
బాలరాజు.
బాలరాజ్. బావునా?
బాగుంది.
ఎన్ని? రెండు ఆవులా?
రెండు.
రెండు కట్టినా?
రెండు కట్టినా.
ఎట్లా ఇది ఎన్ని నెలలు, అది ఎన్ని నెలలు? తగ్గ
ఇది 2 నెలలు, అది 3 నెలలు.
ఏ 2 నెలలు ఉంది ఇది కట్టి?
రెండు అంతే ఉన్నాయి, 3 నెలలు.
3 నెలల కట్టు. ఎంత ఉంటుంది రేటు ఇప్పుడు వీటికి?
ఇవి 85,000 చెప్పిన.
85,000 చెప్తున్నాడు చెప్పుకోమైతే. ఎవరైనా అడుగుతున్నారా మళ్ళా?
అడుగుతున్నారు, 70 అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు? 70,000 అడుగుతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
నేను 80 పైన అయితే 83 అయితే ఇవ్వాలి.
83,000 అయితే ఇస్తావు. పెద్ద మదనూరా? పెద్ద మదనూరు, నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన. ఏం పేరు? బాలరాజా? నెంబర్ చెప్పు మళ్ళీ ఒకసారి. 9676795379. ఎవరికైనా ఆవులు కావాలంటే నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మళ్ళీ.
పైసలు కొడతారంట ఏ రాదు.
నీది ఆవా ఇది? కట్టిందా ఇప్పుడు? అంజలి రెడ్డి? అంజలి రెడ్డి అని పేరు?
అదే రెడ్డి.
కట్టిందా ఇప్పుడు అయితే?
కట్టింది ఆవు.
కట్టిందంట ఆవు. ఎన్ని నెలల కట్టు ఉంటుంది ఇది?
ఐదో నెల.
5వ నెల కట్టు. ఎన్ని తలా ఉంటుంది ఇప్పుడు?
ఇప్పుడు ఇంతే రెండోది.
ఇంతే 2 ఈతలావు. ఎంత అంటున్నావు రేటు ఇప్పుడు మళ్ళీ? ఎంత రేటు?
రేటా 48 చెప్పిన. 48.
48 అడుగుతున్నారు ఎవరైనా?
అడుగుతారు.
ఎంత అడుగుతారు?
2 రకాల 40 కడతారు.
2 దక్క 40, 38,000 అడుగుతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? నువ్వెంత ఇద్దావు అనుకో?
నేను 30, 45 అట్లా వస్తే.
45 అయితే ఇస్తావు. ఎవరు మనదే?
ఈర్లదిండి.
ఈర్ల దిన్నె, అమరచింత మండల్, వనపర్తి జిల్లా, అంజల్ రెడ్డిది. ఎవరికైనా కావాలంటే గడెంగిట్లో పోయిందా?
పోయింది.
ఏ పక్క?
వలపడిపోతుంది అమ్మడి చేప.
ఒల్పల గడెం, అంబడి చేయి పక్క పోయిందట. నెంబర్ చెప్పు.
96 03 12 56 15.
96 03 12 56 15. ఎవరికైనా ఆవు కావాలంటే అంజల్ రెడ్డిని కాంటాక్ట్ చేయండి. బాగుంది ఆవు అయితే. ఏ ఊరు మనది? నమస్తే. ఏ ఊరు? వెంకటాపూర్ మండల్, శ్రీరంగపురం మండల్, వనపర్తి జిల్లా. అది తరపు దూడ, ఇది రెండు తరపులే. ఇది కట్టిందంట తరపు, అది కట్టలేదంట. అది వేసిందే పళ్ళు, పాల పళ్ళలో ఉంది ఆ దూడ. ఇది ఎన్ని నెలల సుడి ఉంటుంది ఇప్పుడు? 3 నెలల సుడి.
ఎంత ఉంటుంది ఇప్పుడు రెండింటికి కలిసి? 75,000 రేటు చెప్తున్నాడు. ఎవరన్నా అడిగిపోతున్నారా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? 62,000 వరకు అడుగుతున్నారట. నువ్వే అడుగున్నావు? 65, 66,000 అయితే ఇస్తాడట. ఏం పేరు నీ పేరు? మాసూమ్. ఎవరికైనా కావాలనుకుంటే రెండు తరపుదుల్లే, ఒకటి పాలపాలలో ఉంది, ఇది తొలసూరి కట్ట అయితే కట్టిందంట. అవసరం అయితే నెంబర్ చెప్పు సార్ నీది. 7660998021. ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే చేయి పెట్టినా పొదుగు దగ్గర చేయి పెట్టినా అన్నదంట. మంచి జరాగు, నేను అక్కడ వస్తా. మంచి సాదా ఆవులు. నెంబర్ చెప్పినావుగా? Okay, right. Okay friends, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో ఆవుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి ఫ్రెండ్స్, మన ఛానల్ గిన కొత్త వాళ్ళు చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.